అరవై మూడవ home guards raising day parade గుంటూరులో ఘనంగా జరిగింది. పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన కార్యక్రమంలో ఎస్పీ వకుల్ జిందాల్ పాల్గొన్నారు.
హోంగార్డుల నుంచి గౌరవ వందనం స్వీకరించిన ఆయన పోలీస్ శాఖలో హోంగార్డులు చేస్తున్న సేవలను కొనియాడారు. తమకు కేటాయించిన విధులను హోంగార్డులు సమర్థవంతంగా నిర్వహిస్తూ శాంతి భద్రతల పరిరక్షణలో తమ వంతు సహకారం అందిస్తున్నారని ఎస్పీ చెప్పారు. హోంగార్డుల సమస్యల పరిష్కారంకు తన వంతు కృషి చేస్తానని వకుల్ జిందాల్ తెలిపారు. విధుల్లో ప్రతిభ కనపరిచిన హోంగార్డులను ఆయన అభినందించారు.
ప్లాటూన్ వన్ కమాండర్గా పి శ్రీనివాసరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు హోంగార్డు ఉన్నారు. వీరు రెండు వేల పన్నెండులో కమాండర్ సంధాని గారు పెరేడ్ ప్రారంభించడానికి ముఖ్య అతిథి మన ఎస్పీ గారి నుంచి అనుమతి తీసుకొని కంటింజెంట్ల వైపు కదులుతున్నారు. ఎస్పీ గారి అమృత హస్తాలతోటి బహుమతులు అందుకుంటున్నారు విజేతలు హోంగార్డ్ సోదరులు. అలాగే టి సురేష్ గారు second prize, three third prize S K.
Home guards police డిపార్ట్మెంట్లో అన్ని రంగాల్లో చాలా సమర్థవంతమైన పని చేస్తున్నారు. చాలా డెడికేషన్తో, హార్డ్ వర్క్తో పని చేస్తున్నారు. అదేవిధంగా హోమ్ గార్డ్స్ వెల్ఫేర్ కోసం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున చాలా స్టెప్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. సో హోమ్ గార్డ్స్కి ఏమి ఇబ్బంది వచ్చినా పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. సో ఈరోజు sixty third home guard raising day చాలా ఘనంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో సెలబ్రేట్ చేయడం జరిగింది. Thank you.